నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని MB చర్చిలో వెకేషన్ బైబిల్ స్కూల్ ముగింపు వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. అంతకుముందు M B board of Christian education వారి ఆధ్వర్యంలో VBS ఉపాధ్యాయులకు ట్రైనింగ్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ ట్రైనింగ్ క్యాంపులో రెవరెండ్ ప్రభుకిరణ్ పాల్గొని VBS ఉపాధ్యాయులకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
భారతదేశంలో VBS మనకు స్థాపింపబడింది. ఈ యొక్క VBS కోయిల్పట్టి అనే గ్రామంలో ఆ, ప్రారంభింపబడింది. డెబ్బై ఐదు డెబ్బై ఐదు మంది విద్యార్థుల చేత మరియు ఎనిమిది మంది ఉపాధ్యాయుల చేత ఈ యొక్క VBS నిర్వహింపబడింది. ఆ, శ్రీమతి హమీ హమిల్టన్ అనే ఈ యొక్క స్త్రీ అప్పటి నుంచి అంటే VBS పిల్లల యొక్క శ్రేయస్సును కోరి వాళ్ళు దేవుని సన్నిధానానికి రావాలనే ఉద్దేశంతో వారి కోసమని ఈ యొక్క VBS ను VBS ను స్టార్ట్ చేసింది. పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరం నుంచి ఈ VBS కొనసాగుతూనే వస్తూ ఉందన్నమాట. ఆ.